Hyderabad బోడుప్పల్లో డ్యాన్స్ మాస్టర్ను చితక్కొట్టారు స్థానికులు. కిరణ్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఒకటో తరగతి విద్యార్థిని పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు డ్యాన్స్ మాస్టర్. విషయం తెలుసుకున్న పేరెంట్స్ బంధువులతో కలిసి స్కూల్కు వెళ్లారు. డ్యాన్స్ మాస్టర్ను చితక్కొట్టి పోలీసులకు అప్పగించారు. అతడితో పాటు స్కూల్ ప్రిన్సిపల్ను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
పట్టుకొని అబద్ధం ఆడుతుందా ఆ పాప?
చెప్పు తీసుకోమ్మా.
పాప అబద్ధం ఆడుతుందా?
పిల్లలు పట్టుకుంటాను నీకు మన టై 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 టై
అరే అరే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా?
ఇంకా మాట్లాడనిస్తలేరట.
ఏం మాట్లాడుతున్నావు? हाँ,
तुम्हारे बच्चे के होते हैं क्या क्या करते? वो करो काम, वो करो, फिर क्या कर रहा बोल के पूछ रहा है क्या?
तो बुल्ले का मैनेजमेंट करता क्या है तू?
ए क्या इंसान है कैसे हालत है?
हाँ, इंसान है क्या है तुम? तू क्या करते हो बात कर बुल्ले, तो गांड फोड़ा पहले बात करे।
अरे बात कर रहे हैं तो पुलिस नहीं क्या? हाँ, क्या कर रहा बोल के पूछे तो क्या करते?
హండ్రెడ్ డైల్ చేయండి, లేకుంటే వీళ్ళు మేనేజ్మెంట్ యాక్షన్ తీసుకుంటే హండ్రెడ్ డైల్ చేయండి.
బట్టలు బట్టలు ఇవి బట్టలు స్కూల్ అది.
ఆ పిల్ల ఎంత ఉందయ్యా? పిల్ల ఎంత ఉందయ్యా? బుద్ధిగా ఒరే, పిల్లని ఏమని పట్టుకున్నావు నువ్వు? ఏమని పట్టుకున్నావు?
పట్టుకొని అబద్ధం ఆడుతుందా ఆ పాప?
చెప్పు తీసుకోమ్మా.
పాప అబద్ధం ఆడుతుందా?
పిల్లలు పట్టుకున్నాను.